Hi friends, welcome to my channel. చంచలమ్మకు దగ్గరవుతున్న చంటి, ఒక్కటవబోతున్న తల్లి కొడుకులు ట్విస్ట్ అయితే అదిరింది. ఇక చంచలమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో నా కొడుకు నన్ను అమ్మ అని పిలవడం లేదని తల్లడిల్లుతుంది. అదంతా చంటి చూస్తూ ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. చంటి అంటూ గట్టిగా పిలుస్తుంది. చంటి బయటికి వెళ్ళాలి అని చెప్పి ఒకే ఒక్క మాట చెప్తుంది. ఇక దాంతో బండి తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చి చంచలమ్మను తన బండి మీద ఎక్కించుకుంటాడు. ఇక కొడుకు ఎప్పుడైతే బైక్ తీసుకొచ్చాడో చాలా సంబరపడుతూ మనసులో మురిసిపోతూ కొడుకు బైక్ ఎక్కి భుజం మీద చెయ్యేసుకుని ధీమాగా కూర్చుంటుంది చాలా సంతోషంగా. ఇక కొడుకుని తీసుకుని గుడికి అయితే వెళుతుంది. ఇక్కడ సింధూర కేశవ ఇద్దరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా వెళ్ళడం చూసి గుడికి తీసుకుని వెళ్ళి తన కొడుకు తనని అమ్మ అని పిలవాలి అని చెప్పేసి కోరుకుని ముడుపు కడుతుంది. అది కూడా కొడుకు సహాయంతోనే ఆ గుడిలో ముడుపు అయితే కడుతుంది. నీ మనసులో కోరిక ఏదైనా ఉంటే కోరుకుని ఇక్కడ ముడుపు కడితే ఆ కోరిక నెరవేరుతుంది అని చంటితో చంచలమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అలా చంటితో చంచలమ్మ చెప్తూ ఉంటే చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజున తప్పకుండా నన్ను అమ్మ అని పిలుస్తావనే నమ్మకం ఉందిరా, ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నాను అని చెప్పేసి చంచలమ్మ అనుకుంటూ ఉంటుంది కొడుకుని చూసుకుని. ఇక కొడుకు బండి మీద చంచలమ్మ వెళ్ళడం చూసిన ఇక్కడ చాముండి కుటుంబాలు చంచలమ్మ అత్తమ్మ దగ్గర అవ్వాలని కొడుకుని ఎలాగైనా మార్చుకోవాలని ట్రై చేస్తుంది. కానీ చంటి ఎప్పటికీ కూడా అత్తమ్మను అమ్మగా అంగీకరించకూడదు. అలా అంగీకరించిన రోజు ఈ ఆస్తి మొత్తం వాడి సొంతమైపోతుంది అని చెప్పి ఆ కుటుంబాలు రెండూ కూడా కుట్ర పన్నుతూ ఉంటాయి. ఇక్కడ కొడుకు బైక్ మీద చంచలమ్మ వెళ్ళడంతో కేశవ సింధూర హ్యాపీగా ఇలానే వాళ్ళు కలుస్తూ ఉండాలి ఎప్పుడు. ఇక ఇలా దగ్గరగా ఉంటే చంటికి తన అమ్మ మీద ప్రేమ కలుగుతుంది. అప్పుడు చంటి తప్పకుండా మమ్మల్ని అమ్మా నాన్నలుగా ఒప్పుకుంటాడు అని చెప్పేసి కేశవ అంటూ ఉంటాడు. అవును మావయ్య, తప్పకుండా ఆయన ఏదో ఒక రోజు ఇక అత్తమ్మని అమ్మ అని పిలుస్తారు. ఆ రోజు త్వరలోనే రాబోతుందని ఈరోజు వాళ్ళిద్దరినీ చూస్తేనే అర్థమైందని సింధూర అంటూ ఉంటుంది. అలా చంచలమ్మ చంటి దగ్గర కాబోతున్నారు. మరి రాబోయే కథలో ఇలా అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఇక ట్విస్ట్ అయితే అదిరింది. మరి ఇలా జరిగి తల్లి కొడుకులు కలవాలని మీరు కోరుకుంటున్నారు కదా, అయితే మా వీడియోని లైక్ చేసి Maguva O Maguva serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేసేయండి.